గగన్ భూమి వస్తుందని ఛాలెంజ్ చేసి పెళ్లి పీటల మీదనే కూర్చుంటాడు. డ్యాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసి అవార్డు విన్ చేసుకొని భూమి ట్రోఫీతో సహా పెళ్లి మండపంలోకి వస్తూ ఉంటుంది. చెర్రీ వస్తున్న భూమిని చూసి అదిగో భూమి వస్తుంది అని అరుస్తాడు. దాంతో గగన్ ఏడుస్తూ వెళ్ళి వచ్చిన భూమిని గట్టిగా హత్తుకుంటాడు. భూమి కూడా ఏడుస్తూనే గగన్ని వాటేసుకుంటుంది. ఇక గగన్ అందరితో ఇలా అంటుంటాడు, చూసారా మా ప్రేమ నిజమని నిరూపించడానికి నా భూమి నా కోసం వచ్చింది అని అంటూ ఉంటాడు. వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చొని ఈ పెళ్లి తంతు ఆరంభం అయినప్పటి నుంచి ఎక్కడ ఎప్పుడు ఎలా ఆగిపోతుందా అని వేచి ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు చూడండి మా పెళ్ళి ఎంత చక్కగా జరుగుతుందో చూసి ఎంజాయ్ చేయండి అని వెటకారంగా శరత్చంద్రాన్ని చూస్తూ అంటూ ఉంటాడు గగన్. ఇక పెళ్లి చీరలో రెడీ అయి కొబ్బరి బొండాన్ని పట్టుకొని భూమి వస్తూ ఉంటుంది. ఇక గగన్ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటాడు. ఇక భూమి వచ్చి గగన్ పక్కన పీటల మీద కూర్చుంటుంది. ఇద్దరూ కలిసి పెళ్లికి సంబంధించిన ఆచారాలు పూజలు చేసి అందరికీ దండం పెడుతూ ఉంటారు. ఇక పంతులు గారు తాళి అందించడంతో గగన్ తాళిని పట్టుకొని భూమి మెడలో తాళి కడుతూ ఉంటాడు గగన్. ఈ పెళ్లి జరుగుతుందా? భూమి మెడలో మూడు ముళ్ళు గగన్ వేస్తాడా? ఇప్పుడు శరత్చంద్ర ఏమైనా చేస్తాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.